Welcome to tejatv news. మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో బుధవారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ 2047 సేవా పర్వం చిత్రకళా ప్రదర్శన 2025ని నిర్వహించారు. ఈ నెల 17 నుండి 23 వరకు జరుగు ఈ కార్యక్రమాలకు అతిథులుగా విచ్చేసిన పిల్లా విజయ్ కుమార్, బవిరెడ్డి శివప్రసాద్ రెడ్డి, గూరాన అయ్యలు పాల్గొని విద్యార్థుల్లోనూ యువతలోనూ చిత్రకళా నైపుణ్యాలను వెలుగులోకి తెచ్చేందుకు ప్రభుత్వం చేపట్టిన పోటీలు, అవగాహన సదస్సుల్ని, శిక్షణా శిబిరాల్ని సద్వినియోగపరచుకోవాలని తెలియజేశారు. సభకు ముందు జ్యోతి ప్రజ్వలనలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ మండపాక నాగలక్ష్మి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ నాగలక్ష్మి మాట్లాడుతూ 2047 నాటికి భారత శతాబ్ది గడుస్తుందని, ఆనాటికి ఏ ఏ రంగాల్లో అభివృద్ధి చెందాలనే సంకల్పంతో యువత కోసం దూరదృష్టితో నిర్దేశించిన, రూపొందించిన కార్యక్రమాలు యువత సద్వినియోగం చేసుకుంటూ ఇంతవరకు సాధించిన అభివృద్ధితో పాటు ఇంకా భారత్ అభివృద్ధిని సాధించడానికి కృషి చేయాలని కోరారు. వికసిత్ భారత్ 2047 సేవా పర్వం 2025లో భాగంగా కళాశాలలో 2047 నాటికి నా భారత్ అభివృద్ధి ఆకాంక్ష అంశంపై చిత్రలేఖన పోటీలు నిర్వహించినట్లు తెలిపారు. పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ ప్రతిభను తెలిపారు.
మనకి 2047కి శతాబ్ది గడుస్తుందని ఆ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆ సందర్భాన్ని పురస్కరించుకొని వారు ఇప్పటి నుంచి కూడా మన భారతదేశం ఏ ఏ రంగాలలో ఎలా అభివృద్ధి చెందింది అనే సంకల్పంతో, ఇంకా అభివృద్ధి చెందాలి అనే సంకల్పంతో యువతని ఇంకా అభివృద్ధి పరచాలి అనే ఉద్దేశంతో వారు అనేక కార్యక్రమాల్ని రూపొందించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని వికసిత భారత్ 2047 అనే కార్యక్రమాన్ని వారు రూపొందిస్తూ ఆ 47కి ఇంతవరకు మన భారతదేశం ఏ రంగాల్లో ఎలా అభివృద్ధి చెందింది, అదేవిధంగా 47 నాటికి ఇంకా ఎంత అభివృద్ధి చెందాలి అని వారు ఎంతో దూరదృష్టితోటి అనేక కార్యక్రమాల్ని యువతని ఉద్దేశించి కార్యక్రమాలు రూపొందించడం జరుగుతూ ఉన్నది. వికసిత భారత్ 2047, అలాగే సేవా పర్వ్ 2025, ఈ కార్యక్రమానికి అంటే మా.